Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, YSR Kadapa జిల్లా చింతకొమ్మదిన్నె మండలం పొలతల క్రాస్ వద్ద ఈరోజు జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి. INR bulls ఇందిరెడ్డిరమణారెడ్డి గారు, బాలుగారుపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావడం జరిగిందండి. సీనియర్ విభాగంలో మంచి కాంపిటీషన్ జతగా చెప్పుకోవచ్చు. గట్టి పోటీనిచ్చేటువంటి జత. ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా వచ్చే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూపులో షేర్ చేయండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.